ఎందుకురా, ఎందుకు నీలో నువ్వే బాధపడుతున్నావు? నీ బాధకు కారణమేంటో ఈ అమ్మకి చెప్పురా అని శారద గగన్ని అడుగుతూ ఉంటుంది. ఏం సమాధానం చెప్పాలమ్మా? అసలు భూమి శరత్చంద్ర కూతురని అనుకోలేదు. నేను భూమిని ఎంతలా ప్రేమించానంటే నేను చెప్పడానికి కూడా మాటలు సరిపోవట్లేదమ్మా. అలాంటిది ఇప్పుడు భూమి ఆయన కూతురు. మనము కష్టాలను అనుభవించడానికి కారణం ఆ శరత్చంద్రే. ఆ శరత్చంద్రకు పుట్టిన భూమిని నేను ఎలా పెళ్లి చేసుకోగలనమ్మా? కానీ వేరొక అమ్మాయిని భార్య స్థానంలో నేను ఊహించుకోలేకపోతున్నాను. ఇదంతా ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఎందుకురా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? మన పూరి ఆ ఇంటి బిడ్డ అయితే అలాగే జరుగుతుందా చెప్పురా. నువ్వు భూమిని ప్రేమించావు, ఆయన అలా చేస్తే భూమి ఏం తప్పు చేసిందిరా? భూమి చాలా మంచిదిరా, చాలా మంచి అమ్మాయిరా. భూమి అలాంటిది కాదురా. అందరూ ఒకేలా ఉంటారు అనుకోవటం అది మన తప్పురా. నా విషయంలో మాత్రం నేను అలాగే అనుకుంటున్నాను. లేదమ్మా, ఇక నా ప్రేమని నేను చంపుకోవాల్సిందే. అలా అనకురా. ఈ ఇంటికి కోడలిగా వస్తే భూమియే కోడలిగా రావాలి. నేను మరెవరిని కూడా కోడలిగా అంగీకరించలేను. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకునే సమయం కూడా కాదురా. మనం వెంటనే కోర్టుకు వెళ్ళాలి. లేనమ్మా, నేను రాలేను, నేను తట్టుకోలేను. ఆ శరత్చంద్ర కూతురని జడ్జి గారు స్టేట్మెంట్ ఇచ్చాక నేనక్కడ ఉక్కిరి బిక్కిరి అయిపోతాను. అందుకే మీరు వెళ్ళండమ్మా. మిమ్మల్ని వెళ్ళకని నేను అనట్లేదు కదా. నువ్వు రాకుండా మేము ఎలా వెళ్తాంరా? నువ్వు ఖచ్చితంగా రావాలిరా. ఎందుకంటే భూమి నిన్ను ప్రేమిస్తుంది, ఇంట్లో వాళ్ళని తన వాళ్ళుగా భావిస్తుంది. అలాంటి భూమికి నువ్వు అన్యాయం చేస్తానంటే ఈ అమ్మ ఒప్పుకోదు. నా కోసమైనా నువ్వు వచ్చి తీరాలి అని అనగానే ఇక వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు రాకపోతే ఇక నా మీద ఒట్టేరా అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే గగన్ లేస్తాడు. పదండమ్మా అని అంటూ వెంటనే కోర్టు దగ్గరికి అందరినీ కూడా తీసుకెళ్తారు. మరోవైపు అపూర్వ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పిన్ని పాపం ఇక శరత్చంద్ర కూతురు కాదని స్టేట్మెంట్ జడ్జి గారు ఇచ్చాక భూమి ముఖ చిత్రం చూడాలి. అవును, ఈ ఏడుపుకు ఆశ్చర్యానికి మధ్య కొట్టుమిట్టాడుతుందేమో అని గోరింటాకు అంటూ ఉంటుంది. నేను కూడా అదే చూడాలని అనుకుంటున్నాను పిన్ని.
నన్నే టార్చర్ పెట్టాలని చూస్తుందా? నేనేంటో ఇప్పుడు తనకి అర్థమవుతుంది. ఈ అపూర్వ అంటే ఏంటో, నా స్ట్రాటజీ అంటే ఏంటో తనకి బాగా తెలుస్తుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కారు వచ్చి ఆగగానే మనం ఇక్కడే ఉంటే ఆ భూమికి అనుమానం వస్తుంది, పద పిన్ని వెళ్దాం అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక శారద భూమితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఇంకొద్దిసేపట్లో శరత్చంద్ర కూతురుగా జడ్జి గారు నమోదు చేయబోతున్నారు. ఇక ఆ తర్వాత ప్రపంచానికి అంతా కూడా నువ్వు శరత్చంద్ర కూతురిగా గుర్తించబడతావమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఎప్పుడెప్పుడు ఆ రిపోర్ట్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు జడ్జి గారు చెప్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానంటే నీ సంతోషం ఎప్పటికీ చిరకాలం నిలవాలని నేను కోరుకుంటున్నానమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక అంతలో చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ మౌనంగా భూమి ముందు నిలబడగానే అప్పుడు వెంటనే ఏమైంది చెర్రీ, ఏమైంది మావయ్య, అలా ఉన్నారేంటి అని అంటూ ఉంటే, అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. ఏంటి మావయ్య, నాతో ముఖ్యమైన విషయమా? ఏంటది? ఆ అపూర్వ రిపోర్ట్స్ దగ్గరికి వచ్చి మార్చాలని చూసింది, కానీ రిపోర్ట్స్ మార్చనని తేల్చి చెప్పేశాడమ్మా. అవును కదా మావయ్య, ఈ విషయం మీరు నాతో చెప్పారు మావయ్య, కానీ ఆ అపూర్వ ఒప్పుకోలేదని ఏకంగా ఇంటికి రౌడీలను పంపించాడు అని ఈ విధంగా అనగానే భూమి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి మావయ్య ఏమంటున్నారు? రౌడీలను ఆయన ఇంటికి పంపించారా? అవునమ్మా, ఇప్పుడు ఆ జైవర్ధన్ గారు ఒప్పుకోవాల్సి వచ్చింది, రిపోర్ట్స్ని తప్పుగా పంపించారమ్మా అని అనగానే ఒక్కసారిగా భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు రిపోర్ట్స్ తప్పుగా వస్తాయా మావయ్య? అంతే జరుగుతుందమ్మా అని అనగానే ఇక భూమి చాలా బాధపడిపోతూ వెంటనే ఇక వెళ్తూ ఉంటుంది. ఆంటీ, నేను ఎన్నో కలలు కన్నానంటీ, ఎప్పుడు తెల్లారుతుందా అని, కానీ ఈ క్షణం ఎందుకు తెల్లారిందా అని అనిపిస్తుందా ఆంటీ అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ వెంటనే ఇక అక్కడి నుండి భూమి వెళ్తూ ఉంటే గగన్ కూడా చాలా కోపంగా అపూర్వనే చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ నేనే గెలవబోతున్నాను భూమి అని సంతోషపడిపోతూ వెంటనే కోర్టులో వచ్చి కూర్చుంటుంది. అంతలో జడ్జి గారు వస్తారు.
ఇక వెంటనే ప్రొసీడ్ అని అనగానే DNA reports my lot అనే విధంగా అంటూ జడ్జి గారికి ఇవ్వగానే వెంటనే ఇక జడ్జి ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ రిపోర్ట్స్లో నేను ఆయన కూతురు కాదన్న విషయం బయటపడుతుంది అని అనుకుంటూ చాలా బాధగా దీనంగా భూమి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే జడ్జి గారు ఓపెన్ చేస్తూ ఉంటారు. అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే రిపోర్ట్స్ని ఓపెన్ చేసి జడ్జి గారు చూడగానే ఇక అదే సమయానికి భూమి శరత్ చంద్ర కూతురు కాదు అని నెగిటివ్గా చూపిస్తుంది. ఒక్క నిమిషం my lot అనే విధంగా గగన్ నిలబడగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇక్కడ తప్పు జరిగింది అని అంటూ ఉంటే అపూర్వ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ రిపోర్ట్స్ తప్పుగా మార్చబడ్డాయి my lot అని విధంగా అనగానే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పగలరు అని జడ్జి గారు చెప్పగానే అప్పుడు వెంటనే జైవర్ధన్ గారు అని విధంగా అనగానే వెంటనే జైవర్ధన్ బోన్లోకి రాగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు మీరు మీ అంతట మీరుగా విషయాలన్నీ బయటికి చెప్పేసేయండి. నేను మీకు అండగా మీ పిల్లలకు ఎలాంటి కాకుండా రక్షణగా నేను ఉంటానని ప్రమాణం చేస్తున్నాను అని అనగానే అప్పుడు వెంటనే జయవర్ధన్ గారు అవును ఆ అపూర్వ రిపోర్ట్స్ని మార్చింది, కావాలంటే ఇదిగోండి ఈ ఫొటోస్ చూడండి అని అంటూ ఫొటోస్ని చూపించగానే ఒక్కసారిగా జడ్జ్ షాక్ అయిపోతాడు. ఇక అపూర్వాని వెంటనే బోన్లోకి పిలవగానే అపూర్వ గురించి అందరూ కూడా లోకమంతా కూడా తప్పుగా అనుకుంటూ ఉంటారు. అపూర్వ చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.